తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. ఒక రాష్ట్రానికి సీఎంగా ఉండి బీఆర్ఎస్ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదు అన్నారు. తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలని తాతా మధు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు తక్కళ్లపల్లి రవీందర్రావు మరియు తాతా మధు డిమాండ్ చేశారు. రైతుల రుణమాఫీ అందరికీ పడలేదు అని, అర్హులైన వారి అందరికీ రుణమాఫీ అయ్యేటట్టు చూడాలంటూ సూచించారు.
60% మందికి ఎగ్గొట్టి ఇవాళ కేవలం 40% చేసి 100% అని చెప్పుకుంటున్న మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంతకు మించిన దగ, ఇంతకు మించిన మోసం, ఇంతకు మించిన రైతు ద్రోహం మరొకటి ఉండనే ఉండదు. 1.25 లక్ష కొర్రీలు, దిక్కుమాలిన ఆంక్షలు ఇవేవి చెప్పలేదు ఎన్నికలకు ముందు. చెప్పకుండా మోసం చేసి ఈరోజు కొర్రీలు పెట్టి ఆంక్షలు పెట్టి రైతు రుణమాఫీని రైతులను బ్యాంకు చుట్టూ తిరిగే విధంగా, అధికారుల చుట్టూ పరిభ్రమించే విధంగా, అధికారులకు మొరబెట్టుకునే విధంగా ఇగో ఇది మేమున్నామని గుర్తించండి అంటూ అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ రైతులు పడిగాపులు కాచే విధంగా చేసి పరిహాసమాడి రైతులతో మళ్ళీ ఇవాళ రంకెలు వేస్తున్నారు. అంకెలు మార్చారు, రంకెలు వేస్తున్నారు, తేదీలు మార్చినారు. మొదలు డిసెంబర్ 9, తర్వాత 15 ఆగస్టు. ఇవాళ 15 ఆగస్టు పోయింది, ఇవాళ 16 ఆగస్టు. అందుకే మేము కూడా వెయిట్ చేసినాం. సీఎం చెప్పిండు కదా 15 ఆగస్టు అని, అందుకే మేము కూడా వెయిట్ చేసినాం పేషెంట్గా. 15 ఆగస్టుకు చేస్తాడేమో అనుకున్నాం. కానీ నిన్న ఆయన మాటలు చూస్తే చాలా క్లియర్గా కనబడతా ఉంది. మార్పు మార్పు అన్నారు, రైతన్నల్ని మొత్తానికి ఏమార్చారు. ఈరోజు పరిస్థితి ఏంది? అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఓట్లకు ముందేమో మొదటి మోసం, లోక్సభ ఓట్లకు ముందేమో దేవుళ్ళ మీద ఓట్లు పెట్టి రెండో మోసం, kcr మీదనేమో ద్వేషం, సకల జనులకు మోసం. ఇది ఓవరాల్గా చూసినట్టయితే ఈ ప్రభుత్వం యొక్క పాలసీ. 2 లక్షల రుణమాఫీ మోసం, 2 లక్షల కొలువులు మోసం, ఆడబిడ్డలకు నెలకు 2,500 రూపాయలు మోసం, తులం బంగారం మోసం, విద్యార్థులకు 5 లక్షల రూపాయల భరోసా కార్డు మోసం, 4,000 నిరుద్యోగ భృతి మోసం, జాబ్ క్యాలెండర్లు మోసం, 2 లక్షల ఉద్యోగాలు మోసం, దళితులకు 12 లక్షలనిచ్చిన మాట మోసం, ఆటో అన్నలకు ఏడాదికి 12,000 మోసం, రైతు కూలీలకు నెలకు 1000 మోసం, కౌలు రైతులకు రైతు భరోసా మోసం. మొత్తంగా చూసినట్టయితే రుణమాఫీయే అతి పెద్ద మోసం.
రైతుల గ్రామంలో కూడా 5 నుంచి 10 మంది కూడా రుణమాఫీ కాలే. ఎస్, ఛాలెంజ్ చేస్తున్నాం. ఏ గ్రామాల్లోకి వెళ్దాం, ఏ గ్రామంలో ఉన్న ఎంతమంది రైతులకి మీరు అమలు పరిచారో చూద్దాం. మీరే అన్నారు కదా, పోయి రాహుల్ గాంధీ గారిని అడిగావు కదా, వరంగల్లో భారీ ఎత్తున సభ పెడదాం, రుణమాఫీ చేస్తామని. ఎందుకో రాహుల్ గాంధీ రాలే, ఎందుకో బహిరంగ సభ పెట్టలే. ఇప్పుడు పెట్టు తెలుస్తుంది, రుణమాఫీ అనేది గ్రామాలలో జరగలే. కుటుంబానికి ఒక్కరే భార్యాభర్తలు కానీ మిగతా కుటుంబ సభ్యులు కానీ మీరు ప్రామాణికంగా తీసుకుంది కేవలం ఒక్కరు మాత్రమే తీసుకుంటున్నారు. అది చాలా తక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళకే, అది కూడా కేవలం మీరు వడ్డీ మాత్రం చెల్లించుకుంటున్నారు. ఇంకా ఏకకష్టంగా ఎంతమందికి చెల్లించామనేది లెక్క లేవు. 40,000 కోట్లు అన్నారు, 31,000 కోట్లు అన్నారు, ఇవాళ 18,000 కోట్లు అంటున్నారు. శ్వేతపత్రం ప్రకటించు రేవంత్ రెడ్డి.
కారుల మీద రైఫిల్ ఎక్కుపెట్టిన వ్యక్తి, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటం ఒక దురదృష్టం అయితే, ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణ పరువుని ప్రపంచ వీధుల్లో పలచపరుస్తున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం దౌర్భాగ్యం. తెలంగాణ ప్రజలందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ బిడ్డలందరూ కూడా తలవంచుకోవాల్సిన తలవంపులు తెస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దాపురించడం అనేటువంటిది మనందరి దౌర్భాగ్యం.
గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఆచార్య కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రమాణం చేశారు. మండలి సభ్యుల నియామకంపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధిస్తూ తీర్పును వెలువరించడంతో.